Hi friends, welcome to Nellore dairy channel. మీలో ఎవరైనా మన ఛానల్ ద్వారా యూట్యూబ్లో సేల్స్ వీడియోలు పెట్టాలనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే చాలామంది నా నెంబర్కి కాల్ చేసి బర్రెలు అయితే అడుగుతున్నారు, బయట ఉంటే ఇప్పిండి, తిరిగి ఇప్పిండి అని. నేనైతే ఎక్కడ తిరిగి అయితే చూపిను. మీకు ఏదైతే వీడియో పెడతానో ఆ ఆ వీడియోలో వాళ్ళ నెంబర్ అయితే ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఒకవేళ బర్రె నచ్చితే డైరెక్ట్గా వెళ్ళి అన్నీ చెక్ చేసుకుని తీసుకోండి. నేను వీడియో పెట్టాను కదా, వీడియోలో బాగానే ఉందని చెప్పి డబ్బులు అయితే వేసేయద్దు ఎవరికి కూడా. డైరెక్ట్గా వెళ్ళి అన్నీ చెక్ చేసుకుని తీసుకోండి. అలాగే మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో మీ ఊరి పేరు అయితే కమెంట్ చేయండి. వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకు చాలా దూరం నుంచి పంపించారు. చూడండి, పడ్డ అయితే రెండో ఈత, ఈనేది రెండో ఈత. ఈనడానికి ఒక పదిహేను రోజుల టైం ఉంది, రెండు వారాల టైం ఉంది డెలివరీకి. ఎవరైనా రైతులు కొనుక్కునే వాళ్ళు ఏంటంటే తొలి ఈత, రెండో ఈత కొనుక్కుంటే రెండు ఈతలు ఉండించుకున్న దానికైనా బాగుంటుంది, లేదా రేపు ఎప్పుడైనా అమ్ముకునే దానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఎవరైనా రైతులు కొనుక్కోవాలంటే ఆ చుట్టుపక్కల దగ్గరలో ఉన్న వాళ్ళైతే అలానే బ్రదర్ అడ్రస్ కూడా చెప్తాను నేను. చూడండి, ఈయనది రెండో ఈత, రొమ్ము కట్టు కూడా బాగుంది. అలాగే దీని మిల్క్ కెపాసిటీ వచ్చి రోజుకి పది లీటర్లుగా చెప్తున్నారు. ఉదయం ఐదు, సాయంత్రం ఐదు, పది లీటర్లు పాలు ఇస్తుంది అని చెప్తున్నారు. అలాగే వీడియోలో దాన్ని నడిపించి కూడా చూపిస్తున్నారు చూడండి. తర్వాత దీని తర్వాత చూపిస్తారు. అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా చేబ్రోలు నుంచి పంపించారు బ్రదర్ అయితే మనకి. చూడండి, నెంబర్ కూడా నేను ఇస్తాను. మీరు ఏది కూడా ఫోన్లో మాత్రం ఎవరికి కూడా డబ్బులు అయితే కొట్టొద్దు, డైరెక్ట్గా వెళ్ళి అన్నీ చెక్ చేసుకుని తీసుకోండి. అలాగే ధర విషయం చూసుకున్నట్లయితే తొంభై ఏడు వేలుగా చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్గా డిస్కౌంట్ ఉంది. అలాగే బ్రదర్ నెంబర్ వచ్చేసి eight zero one nine four one three seven nine two. మీరు ఎవరికైనా నచ్చితే బ్రదర్కి కాల్ చేసి డైరెక్ట్గా వెళ్ళి అన్నీ చెక్ చేసుకుని తీసుకోండి.
ఉమ్. తిప్పు.